అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి జూలై 4వ తేదీ శుక్రవారం సాయంత్రం జరిగేది ఇదే. మీ జీవితంలో ఇక తలక్రిందులే. మరి ఇంతకీ తులారాశి వారికి జూలై 4వ తేదీ శుక్రవారం సాయంత్రం ఏం జరగబోతుంది? మీ జీవితం ఇక తలక్రిందులే అని చెప్పి దేనికి సంకేతంగా కూడా జ్యోతిష పండితులు అంటున్నారు. మీ యొక్క లైఫ్లో ఇక నుంచి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం. తులారాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ప్రతి క్షణం కూడా అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. తులారాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. వారికి ఉన్నంతలోనే ఎంతో మందికి సహాయం అయితే చేస్తుంటారు. ఇక ఈ యొక్క రాశి వారు పరాయి స్త్రీల వలన కొన్ని రకాలుగా ఇబ్బందులు కూడా గురవుతారు. కానీ ఎవరికేసి సహాయం చేసే గుణం వల్ల వీరు చెక్కుల్లో పడతారు. క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు మీ జీవితంలో మలుపును తెస్తాయి. తులారాశి వారికి మరో ధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసొస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల కొన్నిసార్లు వీరు నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వైద్య రంగంలో రాణిస్తారు తులారాశి వారు. అబద్ధాలు చెప్పడానికి అసలు కూడా ఇష్టపడరు. సోమరితనం అంటే అసలు ఇష్టం ఉండదు. తులారాశి వారి కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటూ జీవితంలో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలను ఎదుర్కొనడం క్రమంగా అవి సమసిపోతాయి. ఇక జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతాన విషయంలో జాగ్రత్త వహించాలి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం. వృత్తి ఉద్యోగాలలో స్టెబిలిటీ అనేది అంటే స్థిరత్వం అనేది ఉంటుంది. లైఫ్లో కోరుకున్న చేంజెస్ చాలా వరకు కూడా జరుగుతూ ఉంటాయి. దీంతో ఈ రాశి గల వారు కాస్త బెటర్ పొజిషన్లోనే ఉంటారు. ఇక ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కదా అని చెప్పి ప్రతి పని కూడా అసలు నెగ్లెక్ట్ చేయకండి. ఈ విషయంలోనే కొద్దిపాటి ప్రయత్నం అవసరమని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక తులారాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, అధికార ప్రయత్నాలు తప్పకుండా కూడా మీకు ఫలిస్తాయి. స్వయం ఉపాధిలోనే మీ జాతకులు కూడా మంచి పురోగతి సాధించడానికి ఇదే మంచి అవకాశం. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఏవైతే ఉంటాయో అవి క్రమక్రమంగా కూడా ఒకేసారి తగ్గవండి తులారాశి వారు, క్రమక్రమంగా తగ్గుతాయి. కాకపోతే ఈ యొక్క తులారాశి వారికి ఎప్పుడు చూసినా ఏ ఒక సమస్యలు రెడీగా ఉంటాయి. ఇకపోతే సమాజంలో గౌరవ మర్యాదలు కూడా ఈ సమయంలో కాస్త సన్నగిల్లుతాయి. మీ మాటకు నలుగురిలో విలువ లేకుండా పోతుంది. అందువల్ల ప్రతి పనులను నిర్లక్ష్యం ఎవరైతే వ్యవహరిస్తారో వారి యొక్క ప్రయత్నాలు ఏవైతే ఫలించవండి. ఇక ఈ యొక్క వారం రోజుల కాలంలో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల మీకు కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. అయితే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో మీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొన్నిసార్లు విఫలమవ్వచ్చు. ఇక నుంచి మీది ఇప్పటి వరకు మీరు ఏది చేసినా కూడా మీకు ఎన్నో అష్ట కష్టాలు ఉండవచ్చండి. కానీ ఇక నుంచి అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న మీరు జూలై 4వ తేదీ శుక్రవారం సాయంత్రం నుంచి వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసింది. మీ జీవితం ఇక తలక్రిందులే. అంటే ఇప్పటి వరకు ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న మీ జీవితం అనేది సమస్యల వల నుంచి బయటపడి అదృష్టం దిశగా మిమ్మల్ని అడుగు వేస్తారనమాట. అవునండి, అదే విధంగా మీరు ఒకరి నుంచి సహాయం పొందడం కాదు, మీరే ఒకరికి సహాయం చేస్తూ నేనున్నాను అంటూ వారికి అంటే బీదవారికి అండగా నిలుస్తారు. అలాగే ఎవరైనా సరే మీ సహాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ వంటి సహాయాన్ని అందించండి. ఇలా చేస్తే మీకు డబ్బుకు కొదవ అనేది ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంటిని అసలు విడవని విడవదు, మిమ్మల్ని వదిలి వెళ్ళదు. కానీ డబ్బు ఉంది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. ఇలా చేస్తే మీ వద్ద డబ్బు నిల్వకపోండి, గుర్తుపెట్టుకొని తులారాశి వారు. అలాగే అహంకారంగా ఎవరితో కూడా ప్రవర్తించవద్దు. ఇలా అస్సలు మంచి పద్ధతి కానే కాదు. ఈ రాశి వారి వల్ల అలాంటి ధోరణి గల వారు ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే రాబోతున్నటువంటి రోజులలో మీరు ఏదైనా పనులు ప్రారంభించాలి అనుకుంటే ఇదే కరెక్ట్ సమయం సూచిస్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఎందుకు అంటే తులారాశి వారి అదృష్టం ఆ లెవెల్లో ఉంది కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా 100% మీకు బాగా ప్రాఫిట్స్ వస్తాయి, అంచెలంచెలుగా ఎదుగుతారు. ఇక నుంచి వ్యాపార రంగంలోనే మీకు అసలు తీరుగా అనేది ఉండదు అని అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. నెంబర్ 1గా రాణిస్తారు, లాభాలు వస్తూనే ఉంటాయి. ఇది మీ వద్ద పనిచేసే వర్గాలు మీరు ఇస్తున్న సపోర్ట్ తోటే మీకు ఇంకా బాగా వర్క్ చేయడం వల్ల మీ వ్యాపారంలో ఎలాంటి నష్టాలు కూడా రావు. ఇంకా మీరు వృద్ధిలోకి కూడా వస్తారు, మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు 4 తరాల కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు. అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారెన్ కంపెనీల నుంచి కూడా ఆఫర్లను అందుకుంటారు. వాటిలో the best operation select చేసుకోండి, మీ లైఫ్ని మీరే చేంజ్ చేసుకోండి. ఇకపోతే తులారాశి వారు మీలో ఎవరైతే ఉద్యోగం కోసం తమ వృద్ధి లేని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు ఈ మంత్లో మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్ కోరుకున్నటువంటి చోటుకి ట్రాన్స్ఫర్ కూడా వస్తుంది. దాంతో మీరు హ్యాపీగా ఉంటారు. ఇకపోతే మీ వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఉంటారు. ఈ అమ్మవారి సమయంలో మీరు మంచి వృద్ధి చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుకుంటారు, హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇక అలాగే తులారాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఈ నెల ఎండింగ్లో మంచి ప్రాఫిట్స్ నడుపుకుంటారు. మళ్ళీ ఈ సమయంలో పెట్టుబడులు మంచి లాభాలు తెస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ సమయం చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు.
మీకు ఎన్నో ప్రాఫిట్స్ వస్తాయి. ఈ సమయంలో మీ యొక్క బిజినెస్ను మరింత విస్తరిస్తారు తులారాశి వారు. ఆ నెక్స్ట్ ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి, డబ్బులు ప్రాఫిట్స్ను పొందుకుంటారు. ఇక వ్యాపార పరంగా కూడా తులారాశి వారికి ఎంతో మంచి శుభ సమయం. ఎంతకాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే రాశివారు ఈ టైంలో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ వ్యాపారంలో చక్కగా రాబడులు పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంతా అనుకూలంగా లేదు. ఈ టైంలో భాగస్వామ్య వ్యాపారం ఒప్పందం పైన చేసే అనుకూల ఫలితాలు ఇవ్వవు. కాబట్టి భాగస్వామికి పనులకు దూరంగా ఉండాలి. ఇకపోతే రాశి వారికి సమయం అంతగా అనుకూలంగా లేదు. మీరు చేసే ప్రతి పని వల్ల మీకు మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా తులారాశి వారికి తిరిగి అనేది ఉండదు. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న తులారాశి వారు ఇంత గొప్ప మళ్ళీ రాదు. ధన కనక వస్తు వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అదేవిధంగా తులారాశి వారిలో ఎవరైనా సరే తమకు సొంత ఇల్లే కావాలని కోరుకుంటున్నారో రాబోయే రోజులలో మీ కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగా నీళ్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ను సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ తులారాశిలో పుట్టిన వ్యక్తులు ఈ నెలలో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించే అవకాశం ఉంటుంది. చక్కటి ప్యాకేజ్తో జాబ్ రావడంతో మీరు కనుక మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయభిలాషులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. అలాగే విద్యార్థులు చాలా చక్కగా రాణిస్తారు. ఇక తులారాశి చూడాలి. తర్వాత ఈ నెలలో మీకు మంచి పర్చేస్ ఉన్నాయి, అనుకున్న దాన్ని అందిస్తారు. ప్రఖ్యాతం తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో లభిస్తుంది. సో చూసారు కదా తులారాశి వారు జూలై 4వ తేదీ శుక్రవారం మీ జీవితాన్ని ఏం జరుగుతుంది, మీ జీవితం ఏ విధంగా తలక్రిందులు అంటే కష్టాల నుంచి మీ జీవితం అదృష్టం ఏ విధంగా సాగుతుంది అనేది మీ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదండి. అలాగే తులారాశి వారికి ఎదుటివారు చెప్పే సత్యాన్ని కూడా గుర్తించలేరు. ఎప్పటికీ వెళ్ళినా సరే తన భర్తను మర్చిపోరు. తన వ్యక్తిత్వానికి అంటూ ఒక కట్టుబాట్లను ఏర్పరచుకోరు. తమ పైన ఆధిపత్య ధోరణాన్ని వీరు సహించలేరు. తమ వల్ల అధికారులు తలెత్తుకునే పరిస్థితులైతే ఆచరణడానికి చేయడానికి వెనకాడరు. ఈ యొక్క తులారాశి వారు అతిగా ప్రవర్తించేవారు అనుకుని చెప్పవచ్చు. ఇక తులారాశి వారికి బంధాలు అనుబంధాలు కాస్త ఎక్కువగానే ఉంటాయి. తమకు మేలు చేసిన వ్యక్తులని గుర్తుపెట్టుకుంటారు. కొంతవారు ఎంతమంది పరిచయమైనా సరే తమ బంధువుల, స్నేహితులు అసలు మర్చిపోరు. తమ అలవాట్లను మార్చుకొని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎక్కువ కాలం ఈ యొక్క నిలవలేని పరిస్థితి అయితే ఎదురవుతాయి. వీరిలో ఉన్నటువంటి ఆవేశం వల్ల ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బంది కలగజేస్తాయి. ఇక తులారాశి వారు తమ బాధను ఎప్పటికీ కూడా ఎవరితో పంచుకోరు. తమలోనే కుళ్ళి కుళ్ళి బాధపడుతుంటారు. ఇక ఉన్న విషయాన్ని కూడా ముఖం మీదనే చెప్పడం అనే వీరికి విరోధాలు అయితే ఎక్కువవుతాయి. వీరి యొక్క మనస్తత్వం వీరికి మంచిది. తగాదాలకు మధ్యవర్తిత్వానికి విలువ నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇక తులారాశి వారికి చర్మ వ్యాధులు, జీర్ణ అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే తులారాశి వారి అప్రమత్తంగా ఉండాలి, లేదంటే నష్టపోతారు. అలాగే తులారాశి వారు జూలై 4వ తేదీ శుక్రవారం సాయంత్రం 7:30 తర్వాత ఒక మహిళ వల్ల మీ జీవితంలో జరిగేది ఇదే. ఏంటి అంటే తులారాశి వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఒక మహిళ అయితే ఆశీర్వాదం మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది, మిమ్మల్ని కష్టాల ఊబిలో నుంచి బయటపడేస్తుంది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరో కాదు, మీ తల్లి. అవునండి, మీ తల్లి నుంచి మీరు ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. తులారాశి వారికి కష్టాలన్నీ తీరిపోతాయి. అన్ని రంగాల్లో వీరికి పై చేయిగా ఉంటుంది. మీ సమస్యలన్నీ కూడా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దాదాపుగా అన్నీ కూడా అవి తగ్గిపోతాయి. అదృష్టం బాగా కలిసి.